హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తుంది ఢిల్లీలోని Redfort అండి. అసలు ఆ Redfort అయితే దాని బయట వాల్స్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. మీరు Redfortకి అయితే టికెట్ తీసుకోవాలంటే అక్కడ టికెట్ కౌంటర్స్ ఉన్నాయి. బయట స్కానింగ్కి కూడా పెట్టారు, దాంట్లో కూడా స్కాన్ చేసుకొని మనం టికెట్ అనేది తీసుకోవచ్చు. అందుట్లో ఏరియా అయితే లోపల వెళ్ళడానికైతే ఎంట్రీ కానీ అక్కడ చూస్తుంటే పెద్ద పెద్ద వాల్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. బయట నుంచి చూస్తేనే మనకి అది కొంచెం లాంగ్ వెళ్ళి చూస్తేనే ఆ హైట్ అది వాల్స్ అనేది ఇంకా క్లియర్గా కనిపిస్తాయి. ఎందుకంటే అంత పెద్దగా ఉంటుంది. అది ఇప్పట్లోది కాదు కాబట్టి, అప్పుడు అప్పట్లో కట్టినవి కాబట్టి అవి అంత బాగున్నాయి చూడడానికి కూడా. దాని మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. ఎక్కడ కూడా బయట లోపల అయితే కనుక ఏవి అంత నీట్గా మెయింటైన్ చేశారు Redfort area అయితే. ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి లోపల ఎంట్రన్స్ వరకు, లోపల మనం ఫ్లాగ్ గోస్ చేస్తారు కదా, ఆ ఏరియాని కూడా ఇక్కడ నేను చూపించాను. ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. ఆ లోపల ఏరియా కూడా మనకి లోపలికి వెళ్ళే కొద్దీ సైడ్న షాప్స్ కూడా కనిపిస్తాయి. మేము అనుకోలే లోపల ఇంకా షాప్స్ కూడా ఉంటాయని చెప్పి, ఎందుకంటే అక్కడ అంత బయట చూ బయట మనం అనుకున్నది ఏంటంటే లోపల నార్మల్గా ఉంటుందేమో అనుకున్నాం, కానీ స్ట్రీట్ షాప్ లాగా కూడా పెడతారు అని అయితే మేము అనుకోలేదు. అక్కడ చాలా బాగా పెట్టారు. ఎవరైనా థింగ్స్ ఏమన్నా ఎక్కువ లేడీస్కి సంబంధించినవి పెట్టారు ఆ లోపల Redfort ఏరియాలో. లోపలికి వెళ్తే ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఒకప్పుడు ఉన్న నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు మన ఫ్లాగ్స్ కానీ, chandrabose గారు యూస్ చేసిన క్యాప్ కానీ, ఖడ్గాలు, అప్పుడు కింగ్స్ యూస్ చేసిన డ్రెస్సెస్ కానీ, అండ్ ఇంకా అప్పుడు యూస్ చేసిన కత్తులు కానీ అవన్నీ కూడా మనకి ఎగ్జిబిషన్లో పెట్టారు. అవన్నీ బ్లాక్స్ బ్లాక్స్గా పెట్టారు. అంటే ఒక బ్లాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్లాక్కి, ఇంకో బ్లాక్ అయిపోయిన తర్వాత ఇంకో బ్లాక్కి. సో మనం ఫస్ట్ ఎంట్రీ దగ్గర తీసుకున్న టికెట్ని చూపిస్తే మనం ఈ బ్లాక్స్ లోపలికి అనేది ఎంట్రీ ఉంటుంది. లోపల మనకి ఆ వ్యక్తుల గురించి, అప్పుడు కష్టపడిన వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఒక ఎల్ఈడి స్క్రీన్లా కూడా పెట్టారండి. అప్పటివి ఉన్న సీడీలు కానీ అలా పెట్టారు మనం చూడడానికి. అంటే కళ్ళతో కూడా మనం చూడొచ్చు ఇక్కడ ఇలా జరిగింది అనేది. అండ్ పిక్చరైజేషన్ అయితే చాలా బాగుంది. ఒక సినిమా చూసినట్టు కూడా అరేంజ్ చేశారు. అలా అలా ఉంటుందని అయితే మేము అనుకోలేదు. లోపల చూసాక చాలా బాగా అనిపించింది. మనం అక్కడ బెంచెస్ లాగా చైర్స్ లాగా కూడా కొంచెం వేశారు. ఎవరైనా కూర్చొని చూడాలంటే కూడా చూడొచ్చు, అంత బాగా అరేంజ్ చేశారు. అంటే ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్క గ్రేట్ పర్సన్స్ యొక్క ఆ థింగ్స్ కానీ, వాళ్ళు వాడిన వస్తువులు కానీ అవి అన్నీ పెట్టారు. చంద్ర మేము అలా బ్లాక్స్ ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్కరు అన్నట్టు పెట్టారు. మేము ఫస్ట్ చూసింది అయితే chandrabose గా గారి వారి బ్లాక్. అప్పట్లో ఆయన యూజ్ చేసిన క్యాప్ కానీ ఎవ్రీథింగ్, అప్పట్లో ఉన్న నోట్స్ కానీ ఎవ్రీథింగ్ అక్కడ పెట్టారు. ఆ తర్వాత వన్ బై వన్ మనం మేము ప్రతిదీ అలా విజిట్ చేసుకుంటూ వెళ్ళాము. సో ఆల్మోస్ట్ కానీ ఇందుట్లో చూస్తే అప్పుడు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఇంత ఉందా, ఇన్ని జరిగినాయి. అక్కడ మొత్తం ప్రతి ఒక్కరి గురించి కూడా కింద రాశారు మ్యాటర్, అప్పుడు ఏం జరిగింది, ఇలా అయింది సంథింగ్. ఎవరైనా దే సివిల్స్కి కానీ ఇంకా సంథింగ్ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే వాళ్ళు ఆల్మోస్ట్ ఇవన్నీ చదివి ఉంటారు కాబట్టి వాళ్ళకైతే థియరిటికల్గా ఇలా చూస్తే ఇంకా వాళ్ళకి బాగా అర్థమవుతుందేమో, వాళ్ళకి ఇంకా మంచి నాలెడ్జ్ ఉంటుంది ఇలాంటివైతే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ హిస్టరీ, ప్రతి థింగ్ గురించి అసలు వాళ్ళు ఎందుకు వాడారు, ఏ ఇప్పుడు ఏమొచ్చింది అన్నది కూడా బాగా అక్కడ ప్రతి దాని గురించి కూడా రాశారండి మ్యాటర్. అంటే ప్ర అలా రాయడం కూడా మనకి మనకి అసలు అంతకుముందు ఏం జరిగింది తెలియని వాళ్ళకి కూడా అది చూస్తే అర్థమయ్యేటట్టు ఉంది. సో అంత బాగా అరేంజ్ చేశారు. మాకైతే చాలా suprise అండ్ చాలా షాక్ అండ్ ఎలా అనిపించింది అంటే వావ్ అన్న మూమెంట్ అనిపించింది. ఈ ఎంతో అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. నెక్స్ట్ బ్లాక్లో ఏముంటాయి, నెక్స్ట్ వాళ్ళ గురించి ఎలా తెలుసుకోవచ్చు, ఇంకా ఏమేమి ఉంటాయి అన్నట్టు అనిపించింది. అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ ఇలా తెలుసుకోవడం కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. మనం ప్ర మనం చాలానే వాటికి తిరుగుతాం కానీ ఇలాంటివి అయితే ఒక్కసారన్నా మనం విజిట్ చేస్తే బాగుంటుంది, మనకి కూడా నాలెడ్జ్ అనేది వస్తుంది ఇలాంటివి తెలుసుకోవడం వల్ల. చాలామంది కిడ్స్ని తీసుకొచ్చారు. వాళ్ళకైతే చక్కగా చూసి చదివి వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టు వాళ్ళకి చాలా కళ్ళతో చూసి వాళ్ళు ఇవి అవి అని చెప్పి చక్కగా నేర్చుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది మాకు వాళ్ళని చూస్తుంటే. ఇలాంటివి అయితే పక్కా మనం విజిట్ చేయాలండి, ఇలాంటివి మిస్ అయితే చేసుకోకూడదు. ఎందుకంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్, చాలా తెలుసుకోవాల్సినవి మన గురించి, మన దేశం కోసం అలా అనిపించింది. అప్పట్లో అసలు భారతీయులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలాంటి దుస్తులు యూస్ చేసేవాళ్ళు, అప్పట్లో ఎలాంటి కత్తులు, చిన్న చిన్న థింగ్స్ కూడా వాళ్ళు బాగా సేవ్ చేసి అలా అరేంజ్ చేయడం అంటే మాటలు కాదు. చూడడానికి మనకి వీడియోలో ఇలా అనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే మా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదంతా అప్పుడు వాళ్ళు నిర్మించిన కోటలా కోటలు కాబట్టి అవి ఎంత పిల్లర్స్ కానీ దాన్ని చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా మేము ఆల్మోస్ట్ కవర్ చేయడానికి చూసాము. బట్ మనకు ఓపిక ఉండాలి కానీ ఇంకా చాలానే ఉన్నాయి, తిరుగుతూనే ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ అనేది చాలా చిన్నదేం కాదు కదా, ప్ర వాళ్ళు ఎంతో చేశారు దేశం కోసం. సో వాళ్ళు ప్రతి ఒక్కరిది మ్యాక్సిమం వీళ్ళంతా క్యాప్చర్ చేసి అంత బాగా అరేంజ్ చేశారు. ఆ మ్యాటర్ కానీ మొత్తం అప్పటి న్యూస్ పేపర్స్ కూడా వాళ్ళు కట్ చేసి పెట్టారు.
ఇంత information గ్యాదర్ చేసి ఇప్పుడున్న వాళ్ళు తెలుసుకోవడం కోసం వీళ్ళు ఇంత బాగా సెటప్ చేశారనిపించింది మాకైతే. ఏ ఇంత అంత ఎగ్జిబిషన్లా ఉంది. మేము ఏ బ్లాక్ని కూడా వదలలేదు. మేము ఆల్మోస్ట్ అక్కడ ఉన్న ప్రతి బ్లాక్ బ్లాక్కి కూడా మేము వెళ్ళి చూసామండి. చూసి ఆల్మోస్ట్ మేము వీడియో videos తీసాము. ఎందుకంటే ఇలాంటి యూస్ఫుల్ information కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనే అప్లోడ్ చేద్దాం అనుకొని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంత గొప్పగా అంత గొప్ప వాళ్ళు చేసిన పనులు మనం తెలుసుకోవడం అంటే మనకి చాలా అదృష్టం ఉండాలి. ఇలాంటి వాళ్ళ వల్ల అట్లీస్ట్ మనకి ఇంత యూస్ఫుల్ information అనేది బయటకు వస్తుంది. బయట కూడా గార్డెన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఆ పక్కన కూడా సంథింగ్ ఏదో కోటలా ఉంది. ఈ దా అక్కడ అంటే మన లోపల వరకు వెళ్ళడానికైతే కంచెలాగా ఒక కట్టేశారు, ఒక బార్డర్ లాగా. మిగతావి మాత్రం మనం చూడొచ్చు. బయట మనం ఎంతసేపు అన్నా ఉండొచ్చు. ఒకసారి టికెట్ తీసుకున్న తర్వాత మార్నింగ్ మనం ఈ టైం ఒక టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ సిక్స్ వరకు సిక్స్ వరకు అనుకుంటాం మోస్ట్లీ. మేము చాలాసేపు అక్కడ అంటే ఇవన్నీ చూస్తూ మాకైతే టైం తెలియలేదు. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ చాలామంది కిడ్స్తో ఫ్యామిలీస్తో వచ్చి చాలా వరకు అక్కడే ఉండి తినేసి ఈవినింగ్ ఫైవ్ కల్లా వెళ్ళిపోతున్నారు. అంటే ప్లేస్ కూడా అంత కూల్గా అంత అంత ప్రశాంతంగా ఉంది. గార్డెన్స్ కానీ అంతా కూడా చాలా మెయింటైన్ చేస్తున్నారు. మనకి ఫస్ట్ ఫ్లాగ్ అనేది ఇక్కడే కదా మనకి ఎగరేసేది ఫస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ టైంలో. సో నాకు తెలిసి అప్పుడు సెక్యూరిటీ ఫుల్ ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే ఎక్కడికక్కడ మాకు బయట సైడ్ కానీ బోర్డర్స్లో కానీ చాలా బాగా నీట్గా పెట్టుకున్నారు. ఎవరు కూడా వెళ్ళడానికి అసలు టచ్ కూడా కాదు కదా, వాల్ దాటిగా చిన్న చిన్న రేణువులా కనబడతారు, అంత పెద్దగా ఉంటాయి ఆ వాల్స్ కూడా. సో ఇంపాసిబుల్ అసలు. సెక్యూరిటీ చెకింగ్ కూడా ఉంటుంది మనం లోపలికి వెళ్ళాలంటే. సో అంత బాగా మెయింటైన్ చేసుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ ప్రాచీన కట్టడాలు కాబట్టి మా అంత తేలిగ్గా ఇవి ఇలాంటివి ఏమైనా మెయింటెనెన్స్లో ప్రాబ్లం వస్తే మళ్ళీ తర్వాత జనరేషన్స్కి చూడడానికి వీలు ఉండదు కాబట్టి వీళ్ళు ఈ మాత్రం ఇలానే మెయింటైన్ చేసుకోవాలి. సో చాలా బాగా చూపించారు మాకైతే. అంతా కూడా మన లోపల షాపింగ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంతా చూసి రిలాక్స్ అవ్వాలంటే అవ్వచ్చు. సో మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఒక బ్లాక్ చూసిన తర్వాత ఇంకో బ్లాక్లో ఏముందా అన్నట్టు. ఎందుకంటే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ బిల్డింగ్గా డివైడ్ చేసి ఫ్లోర్స్ పెట్టారు. సో ఎవ్రీ ప్రతి ఫ్లోర్లో ఒక్కొక్కరి గురించి అలాగా మొత్తం పెట్టారు. సో మనం ఎవ్రీ ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవచ్చు వన్ బై వన్. ఎవరైనా నోట్ చేసుకునే వాళ్ళు ఉంటే నోట్ చేసుకొని చక్కగా తెలుసుకుంటున్నారు information కూడా. సో లోపలికి వెళ్తే మనకి టైం అయితే అస్సలు తెలియదండి. ఎందుకనంటే మనం చూస్తూనే ఉంటాం కాబట్టి టైం అసలు మనం తెలుసుకోలేము, అంతలా ఉంటుంది లోపల. మేము ఇదంతా చూసేసరికి ఈవినింగ్ చాలా టైం అయిపోయింది. ఈవినింగ్ బయటకు వచ్చి చూస్తే పక్కన టెంపుల్ ఉంది, పక్కన స్ట్రీట్ షాపింగ్ అవి ఉంటుంది. బాగుంది ప్లేస్ కూడా. అసలు అయితే ఫుల్ క్రౌడ్.
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయాలా, మేము వెళ్ళే టైంకి అసలు ఎవ్వరు లేకు లేరు. తర్వాత మేము ఎండ్ అయిపోతుంది మేము వెళ్ళిపోదాం అన్న టైంలో అసలు ఖాళీయే లేదు, అంత ఫుల్ జనం వచ్చేసారు. మేము షాక్ అయ్యి ఉన్న కొద్ది ఉన్న కొద్ది ఇంకా మొత్తం పెరిగిపోయారు. అసలు ఆ వెళ్తాకి ఇసుకేస్తే రానంత జనంలాగా వచ్చేసారు. ఏంటి ఇంత జనం వచ్చేసారా అని అనుకుని మేమే షాక్ అయ్యాము, ఎందుకంటే అంత క్రౌడ్ పెరిగిపోయారు. ఆ పక్కనే, ఎందుకంటే దాని పక్కనే చాందినీ చౌక్ సంథింగ్ స్ట్రీట్ షాపే ఒకటి ఉంది. సో అది బాగా ఫేమస్ అంట ఢిల్లీలో. సో ఇది చూసుకొని అక్కడ చూసుకొని పిల్లలతో ఈవినింగ్ స్పెండ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ అక్కడ కవర్ చేసుకొని మొత్తం ఇటు సైడ్ ఇలా ఎగ్జిబిషన్లా ఉంటుంది, పిల్లలకి తెలుస్తుంది. అండ్ పక్కన స్ట్రీట్స్ అండ్ మొత్తం కంబైన్ ఉంటుంది కాబట్టి ఈ ఒక వన్ డే పార్క్ trip లాగా చక్కగా వెళ్ళేసి వస్తున్నారు. సో అందుకని చెప్పి ఉన్న కొద్ది క్రౌడ్ పెరుగుతుంది. ఇక వీకెండ్ అయితే చాలా అంటే చాలా జనం ఉంటారు, ఎందుకంటే మేము వెళ్ళింది వీకెండ్. సో అప్పుడైతే మేము వెళ్ళినప్పుడు మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి కొంచెం మాకు అప్పుడు బయట ఖాళీ అనిపించింది. బట్ రిటర్న్ వచ్చేసరికి మొత్తం నిండిపోయారు. అంటే క్యూ కూడా పెరిగిపోయింది, అక్కడ టికెట్స్ తీసుకొని లోపలికి వచ్చేసే క్యూ కూడా పెరిగిపోయింది, అంత జనం వచ్చేసారు. సో ఎవరైనా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే డే టైంలో మార్నింగ్ కొంచెం వెళ్తే మనకి చక్కగా చూసుకోవచ్చు, ఎక్కువ హడావిడి లేకుండా జనాలు లేకుండా మనం ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అది చూసి నేర్చుకోవచ్చు, ఎవరి గురించి, అక్కడ ఉన్న గొప్ప వ్యక్తుల గురించి, అక్కడ వారు వాళ్ళ థింగ్స్ గురించి, వాటి గురించి. సో ఈ వీడియో కనుక మొత్తం కూడా నేను Redfort గురించే తీశాను. ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసి మీకు నచ్చితే వెళ్ళి విజిట్ చేయొచ్చు. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎందుకంటే ఇది నాకు తెలిసి చాలా యూస్ఫుల్ ఉంటుంది అందరికీ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఢిల్లీ వెళ్తే పక్కా కనుక Redfort అయితే విజిట్ చేయండి. అస్సలు అంటే అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే అంత గొప్ప కట్టడం మన మనం చాలా రేర్గా చూస్తాము. సో అందుకని ఎవరైనా ఢిల్లీ వెళ్తే కనుక ఇదైతే మిస్ కావద్దు. ఈ వీడియో కనుక మొత్తం చూడండి, నచ్చితే like చేయండి, షేర్ చేయండి. Please subscribe to VBha's Crazy World. Thank you, thanks for the watching this entire video. ఒకవేళ ఈ వీడియో నా videos కనుక నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇలానే, అండ్ మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి ఒకవేళ. Thank you, thank you so much.